ఒక కుక్క కరిస్తే మనిషి చచ్చేంత వాల్యూ ఉంటుందా, లేకపోతే తనలో అంత విషం ఉంటుందా అనే విషయం కూడా దాదాపు ఈ రోజుల్లో సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. దానిపైన అనేక మంది పెట్ లవర్స్ కావచ్చు, డాగ్ లవర్స్ అంతా కూడా ఒక తండోపతండాలుగా తమ వాదాన్ని గట్టిగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు రాష్ట్ర రాజధాని కాకుండా దేశ రాజధానిలో ఈ యొక్క కుక్కల మీద మీ యొక్క ప్రేమ లేకుండా మీ యొక్క బాధ ఏంటని చెప్పేసి దాదాపు సినీ నటి సదా కూడా ఒక బోరున ఏడవడం అయితే సోషల్ మీడియాలో ఒక చర్చనీయాంశంగా మారింది. దానికి సంబంధించినటువంటి రెబీస్ అనే ఒక వ్యాధి అయితే ఇది ఉందో ఆ వ్యాధి వల్ల దాదాపు మనుషులు చచ్చేంత కారణం అవుతున్నారని చెప్పేసి కొంతమంది పిటిషన్ దాఖలాలు చేస్తే, లేదు లేదు వాటి వల్ల ఏం కావట్లేదు, మీకు అంత ద్వేషం ఎందుకంటూ కూడా డాగ్ లవర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. అదే విషయానికి మాట్లాడడానికి మనతో ఉన్నారు. నిజంగా ఈ యొక్క కుక్కలకు సంబంధించినటువంటి బాధ ఏంటి, లేదంటే వాటికి వచ్చినటువంటి రేబీస్ సంబంధించినటువంటి ఆ విషయాలు కూడా మనం అనేక విషయాలు కూడా తన మాటల్లో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు doctor Venkat, pets care hospital founder. Sir చెప్పండి, నిజంగా ఈ రేబీస్ అనే వ్యాధి నిజంగా కుక్కలకు ఏ విధంగా వస్తుంది? ఆ కుక్కలకు మనతో మన మన ద్వారా ఏమైనా సంక్రమించే ఏమైనా అవకాశాలు ఉంటాయంటారా?
సో ఆ, ఇప్పుడు దాదాపుగా వీధి కుక్కలు మన స్ట్రీట్ డాగ్స్, ఇండియన్ డాగ్స్ అంటారండి. వీటికి ఎవరు ఓనర్స్ ఉండరు కాబట్టి వీటిలో జనరల్గా వ్యాక్సినేషన్ అనేది ఎవరు చేయించరు. సో ఈ మధ్య కాలంలో మన జిహెచ్ఎంసీ పరిధిలో కానీ, మామూలుగా మున్సిపాలిటీస్లో కానీ గవర్నమెంట్ నుంచి యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమం ద్వారా అన్ని డాగ్స్ని ఫర్దర్ యొక్క దీని నెంబర్ తగ్గియడానికి, వీటి యొక్క అగ్రెసివ్నెస్ తగ్గియడానికి, అంటే వాటి యొక్క సంతాన ఉత్పత్తిని మనం తగ్గియడం వల్ల, అంటే మే మగదాన్ని న్యూటరింగ్ అంటారు, దాన్ని మేల్ యొక్క టెస్టికల్స్ తీస్తాము, ఫీమేల్ అయితేనే గర్భసంచి తీసేస్తాము. దీని ద్వారా ఏంటంటే వాటిలో ఆ, ఆ సంతానోత్పత్తి తగ్గడంతో పాటు అగ్రెసివ్నెస్ కూడా తగ్గుతుంది, దా దాని ద్వారా నెంబర్ కూడా తగ్గుతుంది. సో ఆ టైంలో ఒక రేబీస్ షాట్ అనేది జనరల్గా ఇస్తున్నారు. But still annual rabies vaccines కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దానికి కొంత ఎన్జిఓస్ కానీ, కొంత యానిమల్ లవర్స్ కానీ వాళ్ళ చేతనైనంతవరకు చేస్తున్నారు. బట్ ఈ రేబీస్ వ్యాధి అనేది డెఫినెట్గా జూనోటిక్ డిసీజ్ అంటారండి. ఒక మనిషిని కరిచినప్పుడు దాని నోట్లో ఉన్న సలైవాలో ఆ రేబీస్ అనే వైరస్ ఉంటుంది. అది మన బ్లడ్తో కంటామినేట్ అయినప్పుడు ఖచ్చితంగా it will reach to the genetical మన న్యూరో న్యూరలాజికల్ సిస్టమ్కి ఎఫెక్ట్ అవుతే మనిషి అనేవాడు ఖచ్చితంగా చనిపోతుంది. Not only మనిషి మనిషి కాదు, ఒక వీధి కుక్క, రేబీస్ ఉన్న కుక్క ఇంకొక కుక్కను కరిచినా, ఇంకొక జంతువును కరిచినా, ఇంకొక లేదంటే ఒక మనం ఊర్లలో చూస్తుంటాము, ఒక్కొక్కసారి గొర్రెలను, మేకల్ని కూడా కరుస్తూ ఉంటాయి. అవి కూడా చనిపోతూ ఉంటాయి. ఆవుల్లో, ఎద్దుల్లో కూడా ఈ కుక్కల ద్వారా కరవడం ద్వారా రేబీస్ అనేది సంక్రమిస్తుంది డెఫినెట్గా. కానీ దానికి ఖచ్చితంగా వ్యాక్సినేషన్ అనేది చేసుకోవాలి.
అయితే చెప్పండి సార్, బెంగళూరులో మీరు న్యూస్ చూసే ఉంటారు. కేవలం ఆకలితో ఉన్న కుక్కలను తన సొంతంగా ప్రేమ పంచినటువంటి గవర్నమెంట్ ఏకంగా బిర్యానీ కావచ్చు, అక్కడ ఉన్న ఫుడ్ సప్లై చేసేటటువంటి గవర్నమెంట్ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఇటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడము, లేకపోతే వాళ్ళంతా స్టెరిలైజ్ రూమ్స్కి తరలించడము, అంత కంట్రోల్ చేయడము ఏ విధంగా అనిపిస్తుంది? నిజంగా పెట్ మాలాంటి పెట్ లవర్స్కి ఇదంతా ఒక శాపంగా అనిపో అనిపిస్తుందా మీకేమన్నా?
డెఫినెట్గా అండి. ఈ మనిషి జీవితంలో ఒక కుక్క అనేది ఒక భాగస్వామిగా ఉండిపోయింది. Not only అనాగరిక కాలం నుంచి కూడా, పాతకాలం నుంచి చూస్తూ ఉంటే కూడా ఒక డాగ్ అనేది మనిషితో సహజీవనం అనేది చేస్తూ ఉంది. మనము డాగ్ని ఖచ్చితంగా ఒకవేళ స్టెరిలైజేషన్ కానీ అది ఇంకేదైనా చేసినా కూడా ఏబీసీ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు తీసుకెళ్ళినా కూడా ఖచ్చితంగా ఆ ప్లేస్లోనే వదిలేయాలని ఒక నిబంధన కూడా ఉంది. ఎందుకు అంటే ఆ డాగ్ అనేది ఆ ఏరియాకి మాత్రమే పరిమితమై ఆ ఏరియాకి అలవాటై ఉంటుంది. In case in case relocate చేసినా, ఇంకేదన్నా వేరే ప్లేస్లో పెట్టినా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. It will not survive also. ఎప్పుడు కూడా డాగ్ని ఇలా షెల్టర్స్లో పెట్టి బంధించడం అనేది కరెక్ట్ కాదు. డెఫినెట్గా వాటి యొక్క ఎక్కడైతే పుట్టి పెరిగిన ప్లేస్లో ఉండి దాన్ని ఖచ్చితంగా రేబీస్ వ్యాక్సిన్ చేసుకొని దానికి ప్రాపర్గా ఫుడ్, జనరల్గా ఎప్పుడైనా డాగ్ అటాక్ చేస్తుంది అంటే దాని మీనింగ్ ఏంటంటే it is not getting any food, లేదంటే దానికి కోపం వస్తుంది. కోపం ఎందుకు వస్తుంది? ఎవరైనా పిల్లలు రాళ్ళతో కొట్టినా, కట్టెలు తీసుకొని వేసినా దాన్ని మనం ప్రొవోక్ చేస్తేనే జనరల్గా అటాక్ చేస్తుంది. అంటే మొత్తంగా డాగ్ అనేది మూడు సందర్భాల్లోనే అటాక్ చేస్తుంది. దానికి ఆకలితో ఉన్నా, లేదంటే మనం ప్రొవోక్ చేసినా, లేదు అంటే అది రేబీస్ ఒకవేళ ఎఫెక్ట్ అయ్యి ఉంటే, అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా రేబీస్ ఎఫెక్ట్ అయిన డాగ్ని అయితే కల్ చేయాల్సిందే. ఎందుకంటే అది ఎంత మందిని కరిచినా, ఎంత ఎన్ని డాగ్స్ని కరిచినా, ఎన్ని యానిమల్స్ని కరిచినా వాళ్ళందరూ కూడా రేబీస్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా డాగ్స్ని రీలొకేట్ చేస్తే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది.
అయితే నిజం చెప్పండి సార్, నిజంగా అంటే చాలా మంది ఎన్జిఓస్ కావచ్చు, ప్రేమికులు, డాగ్ లవర్స్ అయితే ఉన్నారో, ఈ యొక్క గవర్నమెంట్ కేవలం ఆ యొక్క రీషెల్టర్ కావచ్చు, స్టెరిలైజ్డ్ పేరుతోని డాగ్స్ని అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి ఎక్స్పైర్ చేసేస్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియాలో తమ తమ భావాన్ని వినిపిస్తున్నారు. అది ఎంతవరకు నిజం ఉంటుంది? మనం గవర్నమెంట్ మీద తోసిపుచ్చే కార్యక్రమాలను చేస్తున్నారా, లేదంటే నిజంగానే చంపేసే ప్రయత్నం చేస్తుందా గవర్నమెంట్? అంటే
ఇప్పటికీ మనకు తెలిసినంత వరకు ఎన్జిఓస్ నుంచి కానీ యానిమల్ యొక్క షెల్టర్ యొక్క రూల్స్ కానీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయండి. అన్ని సీసీ కెమెరాస్ ఉంటాయి ప్రతి దగ్గర కూడా. ఎవరు యానిమల్ని చంపడానికి అంత ఈజీగా అయితే ధైర్యం చేయరు. యానిమల్ ప్రొటెక్షన్ లాస్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. Especially government will not take that decision డెఫినెట్గా. కానీ వాటిని ఒక మంచి లొకేషన్కి పంపించేసి ఒక మంచి ఫుడ్, బెంగళూరులో ఎలాగైతే బిర్యానీ లాగా పెడుతున్నారో అలాగా దానికి ఒక మంచి షెల్టర్ ఇవ్వాలనే ఆలోచన మీద ఈ డెసిషన్ తీసుకొని ఉండొచ్చు. బట్ డెఫినెట్గా అలా తీసుకెళ్ళి ఒకవేళ మెయింటైన్ చేయగలిగి, దానికి ప్రాపర్ ఫుడ్ ఇచ్చేసి, షెల్టర్ ఇచ్చేసి, దానికి ఒక లగ్జరీ లైఫ్ ఇవ్వగలిగి, దాని నుంచి ఆ షెల్టర్ నుంచి ఇంకా అడాప్షన్స్ చాలా వరకు not to buy, only for adopt అనే ఒక నినాదంతో వాటి అన్నిటికీ ఒక ఓనర్ని గిన ఇవ్వగలిగితే దానికి మించిన గొప్ప విషయం అయితే ఉండదు.
నిజం చెప్పండి సార్, మనం ఎన్నో రకాలటువంటి కంటామినేటెడ్ ఫుడ్స్ తింటుంటాం, కెమికల్స్, పెస్టిసైడ్స్ అంటివి. అంటే మనకే ఇంత హాని చేస్తుంటే అవే మనము తిని తినగా మిగిలినటువంటి ఫుడ్ను షెల్టర్లలో ఉన్నటువంటి డాగ్స్కే కాకుండా స్ట్రీట్ డాగ్స్కి పెడుతుంటాం. నిజంగా మనం పెట్టేటువంటి ఫుడ్ల వల్ల కూడా వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? అంటే ఎస్.
రేబీస్ అంటారు. సో రేబీస్ అనేది ఏ ఫుడ్ ద్వారానో రాదండి. ఖచ్చితంగా ఇది జూనోటిక్ డిసీజ్. ఇది ఇన్బిల్డ్ అయి ఉంటుంది యానిమల్స్లో. Not only డాగ్స్లో కాదండి, క్యాట్స్లో కూడా ఉంటుంది, మంకీస్లో ఉంటుంది. ఆల్ కార్నివర్స్, కెనైన్స్ అంటాము వాటిని. They have canine teeth and is having that habit. డెఫినెట్గా వాటన్నిటిలో ఇన్బిల్డ్గా రేబీస్ అనేది ఉంటుంది. వెనెవర్ నువ్వు రేబీస్ వ్యాక్సిన్ అట్లీస్ట్ దాని నైంటీ డేస్, త్రీ మంత్స్ వయసు ఉన్నప్పుడు ఖచ్చితంగా రేబీస్ వ్యాక్సిన్ చేయాలి. ఒక రేబీస్ వ్యాక్సిన్తో సరిపోదు. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత ఖచ్చితంగా బూస్టర్ డోస్ చేయాలి. ఇదేది చేసిన తర్వాత జనరల్గా వ్యాక్సిన్ అనేది లెవెన్ మంత్స్ మాత్రమే, అంటే వన్ ఇయర్ వరకు మాత్రమే ఆ, దాని ఎఫికసీ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా మళ్ళీ యాన్యువల్ బూస్టర్స్ చేసుకుంటూ ఆ, ఉంటేనే దాని రేబీస్ అనేది మిగతా వాళ్ళకి సంక్రమించకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మనకు రేబీస్ రావద్దు, ఒకవేళ కరిచినా ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే ప్రీ బైట్ వ్యాక్సినేషన్స్ అని ఉంటాయండి. ఆ, ఈ- ఇది ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, రేబీస్ యొక్క ఇంత జూనోటిక్ ఉంది, ఇంత భయంకరంగా ఉంది, అది కరిస్తే చనిపోతుంది అన్నప్పుడు మనం కూడా ప్రివెంటివ్గా zero day, third day, twenty first day ఒక మూడు డోసులు తీసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా డాగ్ కరిచినా కూడా రేబీస్ నుంచి త- చాలా ధైర్యంగా ఉండొచ్చు. మనం పిల్లల్లో ఎలాగైతే చాలా వ్యాక్సిన్స్ చేస్తున్నామో, ఇది కూడా వ్యాక్సిన్ కూడా ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ కూడా ఉంది. ఒకవేళ డాగ్ కరిచింది, ఒకవేళ రేబిడ్ డాగా, అది వ్యాక్సినేటెడా కాదా మీకు డౌట్ ఉన్నప్పుడు పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అంటారు. మనం కరవగానే ఇమ్మీడియట్గా we should wash with the proper soap కానీ అండ్ శానిటైజర్స్ కానీ వాటితో బాగా నురగ వచ్చేలాగా. ఎందుకంటే వన్స్ సలైవా మన బ్లడ్తో కంటామినేట్ అయ్యి it will enter into the neuro neurological system, it will damage our complete health. So before that మంచిగా క్లీన్ చేసుకోవడము, వెంటనే రేబీస్ వ్యాక్సిన్ చేసుకోవడము, టీటీ చేయించుకోవడము. పోస్ట్ బైట్లో అయితే జీరో కరిచిన రోజు, మూడవ రోజు, ఏడవ రోజు, పద్నాలుగవ రోజు, ఇరవై ఎనిమిదవ రోజు, అట్లాగా ఐదు డోసులు ఉంటాయి. ఈ ఐదు డోసులు తీసుకోవడం ద్వారా ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
కొన్ని సందర్భాల్లో ఈ మధ్య కాలంలో కేరళలో కానీ, ఈ మధ్య ఒక క్రీడాకారుని సందర్భంలో కూడా చూడడం జరిగింది. ఆ, ఒకవేళ it will affect the neurological system, అంటే మనం వ్యాక్సినేషన్ చేసుకున్నప్పటికి కూడా వైరస్ ఒకవేళ బాడీ ఇమ్యూనిటీ గిన తక్కువగా ఉండి అది మన బ్రెయిన్లో కానీ న్యూరలాజికల్ సిస్టంలో కానీ ఎఫెక్ట్ వెళ్తే ఖచ్చితంగా మనిషిలో ఆ- ఆ లక్షణాలు కనిపిస్తాయి. ఆ లక్షణాలు కూడా ఎలా ఉంటాయంటే కళ్ళన్నీ రెడ్గా అవ్వడము, వాటర్ చూస్తే భయపడడము, ఆ, మ- రాళ్ళు, యానిమల్స్ అయితే ఈ హార్డ్ ఆబ్జెక్ట్స్ని కూడా కొరుకుతూ ఉంటాయి. ప్రతిదానికి ఆ, ఒక డిఫరెంట్ బిహేవియర్, అంటే హైపర్గా భయపడుతూ ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఇంకా డెఫినెట్గా we need to put them into sleep, అంటే యుతనేషియా చేయడమా, లేకుంటే మనుషుల్లో అయితే వాళ్ళని చీకటి రూమ్లో పెట్టేస్తారు. ఆ లక్షణాలు ఉన్న వాళ్ళు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఖచ్చితంగా సెవెంత్ డే అయితే చనిపోతూ ఉంటారు.
అయితే ఫైనల్గా చెప్పండి సార్, యాజ్ ఏ ఒక పెట్ లవర్గా, పెట్ క్లినిక్ ఒక మాస్టర్గా మీరు చెప్పండి, నిజంగా సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి డిసిజన్ ఏదైతే స్టెరిలైజ్ చేయాలి, రీబర్త్ చేయొద్దు, ఆ స్ట్రీట్ డాగ్స్ని అంతా కూడా అంతం చేసేటువంటి కార్యక్రమం, దాని మీద ఎన్నో పిటిషన్లు ఈ మధ్య లంచ్ మోషన్ పిటిషన్లు కూడా రిజర్వ్ చేసినటువంటి పరిస్థితి. నిజంగా మాలాంటి డాగ్ లవర్స్కి ఇక్కడ అంటే నిజంగా డైనోసార్ అంతరించే సమయంలో నుంచి డాగ్స్ కూడా అంతరించి దాదాపు హై కోర్టు కూడా కొట్టేసినటువంటి దాన్ని సుప్రీంకోర్టు కూడా రిజర్వ్ చేసినటువంటి దాని మీద సుప్రీ ఓవరాల్గా ఏం చెప్తారు మీరు? సుప్రీంకోర్టు ఆదేశాలు కావచ్చు, అక్కడ ఉంటే అధికారులకు చెప్పినటువంటి ఆ యొక్క జడ్జిమెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సో దీని మీద ఆల్ ఓవర్ ఇండియాలో మనకు ఉవ్వెత్తున నిరసన తెలియడం యాజ్ ఏ వెటనేరియన్గా, యాజ్ ఏ డాక్టర్గా డెఫినెట్గా ఒక యానిమల్ని అనేది షెల్టర్లో బంధించడం, లైక్ పుట్ ఇన్ జైల్ లాగానే అలాంటి చర్యలు తీసుకుపోవడం మంచిది. సో ఎందుకంటే దాదాపు not only the pet breeders ఎవరైతే యానిమల్ పెంచుకుంటున్నారో వాళ్ళు కాకుండా we are seeing lot of people, they are serving to the street dogs కానీ ఇండియన్ డాగ్స్ కానీ వాటిని అడాప్ట్ చేసుకోవడము, వాటికి ఫుడ్ పెట్టడము చాలా చేస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో వాటిని పుట్ ఇన్ జైల్లో కన్నా, అలా షెల్టర్లో పెట్టడం కన్నా try to adopt them. So అందరు సెలబ్రిటీస్ని కానీ మనం రిక్వెస్ట్ చేయాలి. వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక మొక్కలు ఎలాగైతే నాటి ఛాలెంజింగ్ విసురుతున్నారో, ప్రతి ఒక్క సెలబ్రిటీ కావచ్చు, ప్రతి ఒక్క మినిస్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్క పొలిటీషియన్స్ కావచ్చు, they can adopt one dog. So it will protect your house and it will give lot of immunity also. పెట్స్లో మనం ఇన్ ఇండియన్ డాగ్స్తో కంపేర్ చేస్తే మిగతా డాగ్స్ చాలా ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందండి. ఇండియన్ డాగ్స్ రోడ్డు మీద ఉంటే దానికి ఏం ఆ, స్నానం చేయించాం, వ్యాక్సినేషన్ చేయించాం, deworming, but they will not get any diseases.
బట్ మనం టా బ్రీడ్స్ చూస్తున్నాం which are imported, మన ఏరియాకి సూటబుల్ కానీ పెట్స్ తీసుకొస్తూ ఉన్నాము. వాటన్నిటిని చూస్తామంటే రకరకాలుగా రోగాలు వస్తుంటాయి. అన్ని వ్యాక్సిన్స్ ఇచ్చినప్పటికీ కిడ్నీ ప్రాబ్లమ్స్. అలాగా Indian dogs are more having immunity. They are very good dogs and they will protect our houses, they will protect our spree streets కావచ్చు, they will protect our villages. ఒకప్పుడు వీటిని గ్రామ సింహాలు అనేవాళ్ళు. సో ఒక ఊరు ఊరినే అవి కాపాడుతూ ఉండేది, ఒక కొత్త వ్యక్తి రాకుండా. ఇలాంటి డెసిషన్ తీసుకుపోక ఉంటే మంచిది, ఒక దురదృష్టకరం. బట్ మళ్ళీ ఇంకొక హియరింగ్ ఉంది కాబట్టి మంచి పాజిటివ్ వార్త వస్తుందని ఆశిద్దాం.
Okay, thank you sir. Right, ఇది పరిస్థితి. మనిషి జీవితంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించినటువంటి కుక్క ఇంత విభేదాల మధ్య, ఇంత హైపోథిసిస్ మధ్య ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఏదైతే సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల మీద, తని ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యల మీద మేము గౌరవిస్తూ అక్కడ ఉన్నటువంటి వీధి కుక్కలకు ఏదైతే రెబీస్ రోగం ఉన్నటువంటి కుక్కలను గుర్తించి వాటిని స్టెరిలైజ్ చేసే విధంగా అక్కడ ఉన్న షెల్టర్ హోమ్ని ఆ యొక్క స్థా అంటే సామర్థ్యాన్ని, స్టోరేజ్ని పెంచే విధంగా చేసుకోవాలి తప్ప కంప్లీట్ డీ అక్కడి నుంచి తొలగించడం కావచ్చు, ఎవరైతే డాగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాధ పెట్టడం తప్ప ఇంకొక అవకాశం కాదంటూ కూడా చెప్తున్నాడు. పూర్వకాలంలో ఒక వీధి వీధిని ఒక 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 గ్రామాన్ని రక్షించినటువంటి కుక్కలు ఈ ఈ రకంగా చూడడం కావచ్చు, మాలాంటి డాక్టర్లకు, మాలాంటి వెటేరియన్లకు ఇదంతా కూడా ఒక కొత్త వింతగా ఉంది. వాళ్ళంతా హానికరమైనటువంటి జంతువులు కాదు, కేవలం వాళ్ళకు ఏమైనా కోపాలు వస్తే తప్ప, లేదంటే ఆ రెబీస్ వ్యాధి ఉంటే తప్ప, లేదంటే మనం ఏమన్నా చెప్తే తప్ప అవి రియాక్షన్ ఇస్తాయి తప్ప తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ప్రేమించగలటువంటి అభిమానం ఉన్నది. ఈ మధ్య కాలంలో ఈఎంఆర్ఐ స్కానింగ్, ఒక కుక్క యొక్క బ్రెయిన్ ఈఎంఐని స్కానింగ్ చేస్తే తన సోటి తోటి కుక్కని అంత ప్రేమించని కుక్క ఒక యజమానులను ఎంత ప్రేమిస్తుందో ఆ యొక్క బ్రెయిన్ స్కానింగ్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సోషల్ మీడియాలో కుక్కకంటూ ఒక స్థానం ఉండాలి, ఆ కుక్కల్ని బంధించొద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ధర్మాసనం ఏది చేసినా కూడా రానున్న తీర్పు, అంటే ఇప్పటిదాకా లంచ్ మోషన్ పిటిషన్ వచ్చినప్పటికీ రానున్న తీర్పులు మాత్రం ఆ ప్రజల కోసము, అక్కడ ఉన్న డాగ్ లవర్స్ కోసం మాత్రమే పాజిటివ్గా వచ్చేలా కూడా మనతో వెంకట్ గారు చెప్పినటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ భానుతో కలిసి సురేష్, ఫిలిం నగర్ నుంచి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.